శాంతి భద్రతా పరిరక్షణతో పాటు సామాజిక సేవా కార్యక్రమాల్లో మూడు నమ్మకాల్ని రూపుమాపడంలో రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసులు ముందున్నారని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో రాజన్న ఆలయ నిధులు 10 లక్షలతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను బుధవారం ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి ప్రభుత్వ విప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమంతో పాటుగా శాంతి భద్రతా పరిరక్షణకు ఎంతగానో కృషి చేస్తున్నామని అన్నారు. దేశంలో ఎక్కడైనా 24 గంటలు పనిచేసే శాఖ ఏదైనా ఉందంటే అది పోలీస్ శాఖేనని, అందుకే రాష్ట్రంలో పోలీసు అధికారుల సిబ్బంది సంక్షేమానికి ప్రత్యేక కృషి చేస్తూ ఉన్నామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో జిల్లాలో డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాల నివారణపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని, ఈ నేపథ్యంలోనే పోలీసు శాఖ ఆధ్వర్యంలో గంజాయి డ్రగ్స్ కు బానిసలుగా మారిన యువకుల్ని సన్మార్గంలో నడిపించేందుకు డి అడిక్షన్ సెంటర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఒక్కో సీసీ కెమెరా వేలాది మందితో సమానమని, అందరూ నిద్రిస్తున్నా 24 గంటలు పనిచేసేది కెమెరాలు మాత్రమేనని, అందుకే వేములవాడ పట్టణంలో ఎలాంటి సంఘటన చోటు చేసుకున్నా సంఘ విద్రోహ శక్తుల నుండి వేములవాడ పట్టణాన్ని కాపాడాలన్నా సీసీ కెమెరాల నిఘా అవసరమని, అందుకే ఇప్పుడు పట్టణంలో 48 కెమెరాలు ఏర్పాటు చేశామని, మరో 45 కెమెరాల ఏర్పాటుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో సీసీ కెమెరాల ఏర్పాటు ఎంతో ముఖ్యమని, అందుకే స్థానిక కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఆయా పార్టీల నాయకులు, వ్యాపారులు, దాతలు ముందుకు వచ్చి ఒక్కొక్కరుగా 10 నుండి 20 కెమెరాలు ఆయా వార్డులో ఏర్పాటు చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ నాగేంద్రచారి, ఆలయ ఈఈ రాజేష్, పట్టణ సిఐ వీరప్రసాద్, రూరల్ సిఐ శ్రీనివాస్, ఎస్ఐలు మారుతి, అంజయ్య సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రామ్ కమ్యూనిటీ గౌరవ ఎస్పీ గారిని వివరించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మన విజిట్ గారు, మన ఒక్క సీసీటీవీ ఉంటే ఒక 100 పోలీస్ మ్యాన్ లాగా వాళ్ళు పని చేసుకోవాలి. ఇప్పుడు ఒక పర్సన్ ఎల్లయ్య గౌడ్ వాకింగ్ ఆ లాస్ట్లో సిద్దిపేటలో ఒక వెహికల్ నంబర్ అతనిది వచ్చింది.
ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం కూడా ఖచ్చితమైనటువంటి ఆలోచనతోటి ముందుకు పోతా ఉంది. ఇప్పటికే అంటే ఎస్పీ గారు, కలెక్టర్ గారు సమావేశం.
ఇప్పుడు ఇంతకుముందు ఎల్లంతకుంట మండలం నాకు గుర్తొస్తుంది, ఒక పెద్ద ఫెన్స్ మనం పట్టుకున్నాము. అక్కడ కూడా ఒక ఊరులో ఒక వ్యక్తి సమ్ 30-40 కెమెరాస్ ఇనాగ్రేట్ చేయించారు. అప్పటి వరకు చాలా ఒఫెన్సెస్ అయినాయి. పెట్టినప్పుడు తర్వాత ఒక డిటెక్ట్ అయినాయి. దాని తర్వాత ఇప్పటి వరకు కెమెరాస్ పెట్టిన తర్వాత ఒక్క కేసు కూడా కాలేదు. ఎందుకంటే దొంగలు కూడా జైల్లో పోయిన తర్వాత మాట్లాడతారు ఒకరొకరితో, ఈ ఏరియాలో వెళ్ళకు, ఏరియాలో వెళ్తే కెమెరాస్ ఉన్నాయి. సో మీ అందరితో కూడా అదే, మీరు అందరు కౌన్సిలర్స్ కూడా ఉన్నారు, మీ అందరు కొంచెం మీ జనాలకి మోటివేట్ చేస్తే మీరు 10 10 20 20 కెమెరా మీ విధిలో మీ కౌన్సిల్ ఆ వార్డ్లో పెడితే మీకు మంచిది, మీ జనాలకి మంచిది. మీరు వాళ్ళకి మోటివేట్ చేయండి. ఎవరైనా అక్కడ మీ వాళ్ళు ఉన్నారు డొనేషన్ చేయడానికి, వాళ్ళకి పెట్టమని చెప్పండి.
అక్కడ లోకల్లో ఏమైనా చుట్టుపక్కల ఏమైనా షాప్ ఉంటే, సమ్ ఆఫీస్ ఉంటే, గవర్నమెంట్ ఆఫీస్ ఉంటే అక్కడ పెట్టేసండి. సో that ఆ మీ విధిలో మీ వార్డ్లో కూడా ఎవరు బయట ఎవరు దొంగతనం చేయడానికి రాదు. రౌడీజం కూడా మనకి 100% తగ్గిపోతుంది, ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోతుంది కెమెరా ఉన్నాయి, మనం ఏమైనా చేస్తే దీనిలో వస్తుంది. సో దయచేసి మీరు కూడా కొంచెం మోటివేట్ అయ్యి.
అనేక అభివృద్ధి కార్యక్రమాలే కానీ ఇతరత్ర ముందుకు పోయే క్రమంలో భద్రత అంశంలో కూడా ప్రతి పౌరుడికి కల్పించాలనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రభుత్వాలు ముందుకు పోయినప్పుడు పోలీస్ శాఖ ముందుండి శాంతి భద్రతలను కాపాడడంలో మొదటి ప్రాధాన్యత తీసుకోవడం, ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరింపజేసేలో పనిచేసేటువంటి కార్యక్రమం. బహుశా ఏ శాఖకైనా లీవ్ ఉంటుందేమో కానీ పోలీస్ శాఖలో ఎప్పుడు 24 గంటలు కూడా పనిచేస్తూ ప్రజల మధ్యలో ఉండే శాఖ ఏదైనా ఉందంటే అది పోలీస్ శాఖ సిబ్బంది. అందులో వారిని అభినందించాలి, అందులో ఏమాత్రం అనుమానం లేదు. వారికి సంబంధించి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఓ చక్కటి ఆలోచనతోటి మరి పోలీసుల ద్వారా మరి ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని కల్పించే క్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు సిబ్బంది మరి అటు శాంతి భద్రతలను కాపాడడంతో పాటు సామాజిక సేవలు, సాంఘిక దురాచారాలు రూపుమాపడంలో కూడా మరి ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఎంపిక కాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలి, యువతను సన్మార్గంలో నడపాలి, వాళ్లకు సమాజంలో మంచి చెడులను లేదా ఇంక ఇతరత్ర అభివృద్ధి అంశంలో వారికి సన్మార్గం నడిపేటువంటి కార్యక్రమం తీసుకుని పోవాలన్నప్పుడు ప్రధాన మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా యువతకు కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, ఎవరైనా గంజాయికి అడిక్ట్ అయిన ఉంటే వారిని తిరిగి మళ్ళీ వారి తల్లిదండ్రులకు దగ్గరే విధంగా, సమాజానికి దగ్గరే విధంగా కౌన్సిలింగ్ చేసేటువంటి సెంటర్స్ ఏర్పాటు చేయడం కానీ, ఇటీవలనే చూసిన మనం ఉద్యోగ మేళాను కూడా బ్రహ్మాండంగా ప్రతి గ్రామ పోలీసు నుంచి ఎస్పీ గారు ఆదేశాల మేరకు అందరూ కూడా కష్టపడి సుమారు 2000 వరకు 7-8 వేల మంది వచ్చిన 2000 మందికి ఉద్యోగాలు, 1000 వరకు చాలా ఉద్యోగ కల్పన కూడా గమనింపజేసిన సందర్భాన్ని కూడా మనం చూడడం జరిగింది. అదే క్రమంలో ఇక్కడ ఈరోజు భద్రతకు సంబంధించిన అంశంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరిగే క్రమంలో వారు అడగడం, దేవాదాయ శాఖ ద్వారా 10 లక్షల రూపాయలు వెచ్చించి 48 సీసీ కెమెరాలు ఆయా ప్రధాన ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం. అంటే ఒక్కొక్క సీసీ కెమెరా వారు అన్నట్టుగా 100 మందితో సమానం అనొచ్చు, 1000 మందితో కూడా సమానం అనొచ్చు. అందరూ నిద్రిస్తున్న నిఘా నిద్ర మాత్రం నిద్రించేది.
అందరము అందుబాటులో లేకున్నా నిఘా నేత్రం మాత్రం అందుబాటులో ఉండకుండా ఉండదు. నిఘా నేత్రం అనేది 24 గంటలు రికార్డ్ అవుతూ ఉంటుంది. ఆ ప్రదేశంలో, ప్రాంతంలో సంఘ వ్యతిరేక అసాంఘిక ఏ కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా, ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు కూడా, ఎలాంటి గొడవలు జరిగినప్పుడు కూడా వెంటనే రికార్డ్ చేసి ఆ సందర్భంలో మనం 15 రోజులు వెనక్కి వెళ్ళిన డాటా తీసుకున్నటువంటి అవకాశం ఉన్నటువంటి క్రమంలో దాన్ని వీలైనంత ఎక్కువగా మన ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుని చెప్పనేటువంటి సందర్భం ఎస్పీ గారు మరో 100 కెమెరాలు కావాలనే క్రమంలో ఇప్పుడే మళ్ళీ సంబంధిత దేవాదాయ శాఖ గారు 48 కెమెరాలకు మళ్ళీ ప్రపోజల్ పంపాలని చెప్పి ఇప్పుడే ఈ గారిని కూడా కోరడం జరుగుతుంది. తప్పనిసరిగా మరో 48 కెమెరాలను వీలంత తొందరలో ఏర్పాటు చేసుకొని ఎస్పీ గారు కౌన్సిలర్లు వచ్చిండ్రు, సెస్ డైరెక్టర్ వచ్చిండ్రు, పెద్ద మనిషి వచ్చిండ్రు అంటే మనిషికి 10 పెట్టమంటారు నాయకులకు. ముంగట్లో నాయకులకు ఎవరైతున్నారో మనిషికి 10 పెడితే బాగుంటుందని చెప్పి సూచన చేస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనం కూడా అంటే గ్రామంలో ఉన్నటువంటి వ్యాపారులతోటి, వ్యాపారవేత్తలతో, అనేక మంది వ్యాపారుల వర్గాలు ఉన్న వాళ్ళు కూడా సామాజిక సేవలు కూడా ఇదే విధంగా సాయం చేస్తున్న వాళ్ళు గుర్తించి.